అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో మత్స్యశాఖ ఆధ్వర్యంలో Tandava Reservoir చేప పిల్లలను విడుదల చేసే కార్యక్రమంలో బుధవారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ Chintakayala Ayya Nnapatrudu, జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. తొలుత గంగమ్మ అమ్మవారికి పూజలు నిర్వహించి అనంతరం స్పీకర్ అయ్యన్న, కలెక్టర్ విజయకృష్ణన్ కలిసి తాండవ నీటిలో పది లక్షల చేప పిల్లలను వదిలారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తాండవ రిజర్వాయర్ను అన్ని విధాల అభివృద్ధి చేసి రైతులను, మత్స్యకారులను అండగా నిలుస్తామని భరోసా ఇచ్చారు.
కట్టినటువంటి విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. సుమారు నాకు తెలిసి యాభై మూడు వేల
యాభై మూడు వేల ఎకరాలు.
ఎకరాలకి సాగు అవుతుంది. మన మండలమే కాదు, పాయకరావుపేట మండలం, కోటవురట్ల మండలం, యువతల కోటనందు కోటనందూరు మండలం, రౌతులపూడి మండలం, తుని అక్కడ వరకు తాండవ నీరు మీద ఆధారపడి వ్యవసాయాలు జరుగుతున్నాయి.
కోటనందూరు, రౌతులపూడి మండలం,
అయితే గత ఐదు సంవత్సరాల్లో నేను కామెంట్ చేయను, కానీ మీకు ఎంత తెలిసిందే, నిర్లక్ష్యం చేశారు. కనీసం గేటుకి కన్నం పడితే కన్నం కూడా ముగిలేపోయారు. మళ్ళీ అప్పుడు మన పెద్దలందరినీ కూర్చోబెట్టి వాళ్ళు డబ్బులు వేసుకొని గేటు కూడా బాగు చేసుకున్నాం. అయితే మొన్న మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి అమ్మ బ్రహ్మాండం చేశారమ్మా. ఈ కమిటీ ఉన్న కమిటీ మొన్న ఎలక్టెడ్ కమిటీ, ఇది రైతులు ఓట్లు ఎలక్టెడ్ కమిటీ. కమిటీ సభ్యులు మాత్రం చాలా బ్రహ్మాండంగా పనిచేశారు. మొత్తం ఎంతమంది మీరు కమిటీ?
మూడు వందల ఇరవై నాలుగు మంది అండి మొత్తం.
ప్రెసిడెంట్లో మూడు వందల ఇరవై నాలుగు మంది అమ్మా
పన్నెండు మంది చెప్పి డైరెక్టర్లు, ఇరవై ఏడు మంది ప్రెసిడెంట్లు.
ప్రెసిడెంట్ ఉంటారు. ఈ పంటకి ఇబ్బంది లేకుండా మొత్తం కమిటీ వాళ్ళు అందరూ కూడా జాగ్రత్తగా పనిచేశారమ్మా. వాళ్ళందరినీ కూడా మనం అభినందించాల్సిన అవసరం కమిటీ వాళ్ళని. అదేవిధంగా ఇక్కడ మరి ఈరోజు అందరికీ తెలుసు, Tandava Reservoir అన్నది మన పూర్వీకులు ఇప్పుడు మనకి కట్టినటువంటి విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. సుమారు నాకు తెలిసి.